మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025వ సంవత్సరము మే నెల 24వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి మన కొరకు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా కీర్తన గ్రంథము 11వ దావీదు కీర్తన 7వ చరణంలో ఇలా వ్రాయబడింది: యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేసెదరు. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ రోజున పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతనమైన దయాకిరీటమును, నూతనమైన బ్రతుకును వారికి దయచేయండి. వారి బ్రతుకును మార్చండి. ఈ రోజున వివాహం చేసుకున్నవారు కానీ, వివాహ రోజున చేసుకున్న వారు కానీ వారికి నూతనమైన శుభాకాంక్షలు తెలియజేసి వారు ఫలించి అభివృద్ధి పొందడానికి, మీ బిడ్డలుగా బ్రతకడానికి వారికి తోడై ఉండండి. అలాగే ఈ రోజున నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్న వారికి, నూతన గృహంలో వెళ్ళి వారికి పరిశుద్ధాత్మ కంచెను ఆ గృహం చుట్టూ ఉంచి, ఆ గృహంలో ప్రవేశిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ తండ్రి ప్రతిరోజు కుటుంబ ప్రార్థనలో మేము జ్ఞాపకం చేసుకోవడానికి, మిమ్మల్ని పూజించడానికి, మీ కొరకు ప్రార్థన, మీకు ప్రార్థన చేయడానికి వారికి ధన్యతనివ్వండి. అలాగే అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుచున్నారు. వారి అనారోగ్యం యేసు నామమున తొలగించి స్వస్థపరచండి. వారికి పరిచర్య చేస్తున్న ఆర్ఎంపీ డాక్టర్లను, నర్సులను, అనేక హాస్పిటళ్లను, అందరినీ, సిబ్బందులందరినీ కాపాడండి. వారికి జ్ఞానమునివ్వండి. అలాగే ప్రయాసంతో అనేక చోట్లకు నా సోదరులు, నా సోదరిమణులు వారి వారి ఉద్యోగాల నిమిత్తము అనేక దేశాలకు వెళుతున్నారు, అనేక ప్రాంతాలకు వెళుతున్నారు. వారందరికీ సుఖమైన చక్కనైన ప్రయాణమును వారికి ఇచ్చి వారు క్షేమంగా చేరవలసిన గమ్యస్థానం చేరి వారు అక్కడ చక్కగా పనిచేసుకోవడానికి, యజమానులతో సమాధానంగా ఉండడానికి వారికి ధన్యతనివ్వండి. వారి కష్టార్జితమును దీవించండి, ఆశీర్వదించండి. నాయన, మీ బిడ్డలుగా మీ పరలోక రాజ్యము కొరకు, రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్న బిడ్డలముగా మమ్మలను మీ యొక్క మాకు ఆరోగ్యం ఇస్తారని త్వరలో రానైనున్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.